నమస్తే అండి, welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో నాని గారిది SARIPODHAA SANIVAARAM మూవీకి సంబంధించిన ట్రైలర్ వచ్చేసింది. దానికి సంబంధించిన review అండ్ ఆల్సో నా ఒపీనియన్, నా రియాక్షన్ కూడా ఇవాళ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో చిన్న ట్రై చేస్తాను బై లాస్ట్ దాకా రండి. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ట్రైలర్ కాడికి వచ్చేసరికి అయితే three minutes five seconds trailer ఒక డ్యూరేషన్ ఉంది, ప్లే చేసేద్దాము. ఇక్కడ స్టార్టింగ్లోనే ఒక చిన్న పిల్లగాడు స్కెచ్ గీస్తూనే ఉంటాడు అనమాట బై. సో అది బాగానే కనిపించింది నాకైతే, డివివి ఎంటర్టైన్మెంట్ అనేసి. ఇక్కడ చిన్న ఏమంటారు గ్లిమ్స్ ఇస్తారన్నమాట, చిన్నప్పటిది ఫైట్ చేస్తున్నట్టు అక్కడ సీన్లా మన ఎస్జే సూర్య గారు ఉన్నారు కదా, అతని డిఫరెంట్ వైబ్రెంట్ రోల్ ఆబ్వియస్ ఎప్పటిలాగానే అతని పర్ఫార్మెన్స్ మాత్రం సూపర్గా ఉంది. ఒక బ్యాడ్ కాప్ ఎలా అయితే చేస్తాడో దాని మీద మన సుధలేఖ సుధాకర్ గారు కూడా మంచిగా చెప్తుంటారు, అతని జోలి పోకు వదిలేసి అని ఒక లీడ్ యాక్టర్ ఎవరైతే ఉంటారో అడుగుతుంటారు అన్నమాట. అతను చేసే అరాచకాలన్నీ కూడా చూపిస్తుంటారు. ఇక్కడ ఊళ్ళో చేసేదంతా కూడా బాగానే ఉంది. అండ్ టార్చర్ చేస్తే ఆ విలేజ్ పర్టికులర్గా అక్కడనే ఊర్లాగా స్లమ్ ఏరియా లాగా ఉంది. సో అక్కడికి వెళ్ళేసి వాళ్ళని కొడుతున్నట్టు అదే అన్నట్టు చూపించారు. వాళ్ళు ఆపడానికి వాళ్ళు లేరు అని ఒక డైలాగ్ వస్తుంది. అక్కడ నుంచి మనకి నానిని ఇంట్రడ్యూస్ చేస్తారన్నమాట, ఒక రూమ్లో ఉన్నట్టు. అండ్ ఏమంటారు సాయి కుమార్ గారిది డైలాగ్ అయితే సపరేట్గా ఉందనుకోండి, అది పక్కకు పెడితే కొన్ని సీన్స్ అవి ఉన్నాయి, ఇట్లా చేతికి ఇట్లా కట్టుకుంటాడు, ఆ స్టైల్ బాగుంది. అండ్ దాని తర్వాత కొన్ని డైలాగ్స్ అవన్నీ కూడా బాగున్నాయి. పర్లేదు భయ్ బాగుంది, వీడు నా అనుకునే వాళ్ళని అందరినీ కాపాడుతాడు అనేసి అంటాడు. సో ఇక్కడ కొంచెం పార్షాలిటీ లాగా అనిపించింది భయ్. ఎందుకంటే అక్కడ ముస్లిం పర్సన్ గురించి వెనక్కి అంటాడు, అక్కడ వేరే పెట్టచ్చు కదా భయ్. ఈ మధ్యకాలంలో కొంచెం ఇక్కడ కొంచెం నాకు కొంచెం తగ్గినట్టు అనిపించింది ఇక్కడ. ఓకే, అది పక్కకు పెట్టేస్తే సీన్ ఏముంది తెలియదు కాబట్టి కొంచెం మూవీ వచ్చినాక సపరేట్గా పెడతాను. సో ఊరు కనిపించేస్తుంది, ఆడేదో బుక్లో రాసుకుంటాడు రెడ్ కలర్ వచ్చినట్టు, అండ్ అతని పేరు రాసిండు అన్నట్టు అంటారు. సో ఇక్కడ ఒక చిన్న పోరడు గోడ మీద రాసినందుకు మనోడు కూడా ముఖానికి అది స్కార్ఫ్ లాంటిది కట్టుకొని కొట్టడానికి పోతున్నట్టు చూపించేస్తారు అన్నమాట. డిపిక్షన్ అట్లనే ఉంటుంది, ఆ బుక్లో రాసుకున్నట్టు చూపిస్తారు. అండ్ ఈయన విలన్ ఎస్జే సూర్య అది కూడా బాగానే అనిపించింది, కానీ ఇక్కడ ల్యాకింగ్ అనిపించింది, ఏమో తక్కువ తగ్గింది అన్నట్టు అనిపించింది నాకు. ఇక్కడ కొన్ని సీన్స్ కానీ పోనీ శనివారం పూటనే పోయి కొడతాడు అన్నట్టు చూపించారు. అండ్ అక్కడక్కడ పెద్దగా ఆ విలేజ్లో పెద్దగా గొడవ అయినప్పుడు మనకి ట్రాన్సిషన్స్ లాగా ఏదో చూపించారు ఎఫెక్ట్. ఆగస్ట్ ట్వంటీ నైన్త్ అని డేట్ వచ్చేస్తుంది, టూ మినిట్ టెన్ సెకండ్స్కి డేట్ అయితే మనల్ని మెన్షన్ చేసేసారు. తర్వాత తాడు అది ఇది అని కూడా కొన్ని సీన్స్. వన్ సెకండ్ మోస్ట్లీ ఇక్కడ యాక్షన్ సీక్వెన్సెస్ నాని సైడ్ వాళ్ళని వీళ్ళని ఇంట్రడ్యూస్ చేసేవి, అక్కడక్కడ రెండు మూడు డైలాగ్స్తో పాటు కూడా బాగానే ఉంది.
అండ్ ఇక్కడ ఇది ఎండింగ్లో ఒక డైలాగ్ వస్తుంది, బాగుంది, పర్లేదు భయ్, అంతా కూడా బాగుంది. డేట్ కూడా బాగానే పెట్టారు, ఆగస్ట్ ట్వంటీ నైన్త్కి వస్తుంది. ఇక్కడ కమింగ్ ట్రైలర్ అయితే ఓవర్ అయిపోయింది, ట్రైలర్ పడ్డది. కానీ నేను ఇక్కడ మెయిన్ మెయిన్ నాకు ఇక్కడ మంచిగా అనిపించింది అంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏదైతే ఉందో చాలా మంచిగా ఉంది. సెకండ్ థింగ్ ఏంటంటే ఎస్జే సూర్యాది విలన్ రోల్లో బాగుండేవి. అండ్ ఆల్సో మన సపోర్టింగ్ క్యారెక్టర్స్లా సుధేఖ సుధాకర్ గారు కానీ, లేకపోతే మిగతా ఇంపార్టెంట్ క్యారెక్టర్ సాయి కుమార్ గారు కానీ, హీరోయిన్ వీళ్ళు కరెక్ట్గా చేసారు. నాని గారిది కూడా కరెక్ట్గా అనిపించింది. కానీ నాకు స్టిల్ ఇంకా దసరా లాంటి వైబ్స్ లాగానే అనిపిస్తుంది. కొంచెం అరే అట్లన్నా అట్లనే ఉన్నట్టు అనిపిస్తుంది, కొంచెం ఫ్యూచర్ లాగా తీసుకొచ్చారు అన్నట్టుగా అనిపిస్తుంది కొన్ని సీన్స్ లాగా. అది పక్కకు పెడితే కొంచెం ఏదో తేడా కొడుతుంది భయ్ నాకు. అంటే ఇప్పుడు ఏమంటారు, శనివారం రోజు తప్పించి ఇంకా వేరే వేరే వారాలు దొరకలేవా అన్నట్టు కనిపిస్తుంది. ఒక బుక్లా రాసుకుంటాడు, ఆ సర్కిల్ చేసుకోగానే వాడిని టార్గెట్ చేస్తున్నట్టు. సో మేబీ అంత అనిపిస్తలేదు. అంటే ఇలాంటి కాన్సెప్ట్ మనకి ఏమంటారు లాక్డౌన్కి తర్వాత వచ్చింటే బాగుండేది. కానీ ఇప్పుడు మాత్రం ఇలాంటి కాన్సెప్ట్ పండగ పోవచ్చు అనేసి అయితే నేను అనుకుంటున్నాను. ఓవరాల్ మూవీ చూసినాక సపరేట్గా నా రివ్యూ అయితే తీసుకొస్తాను, కాన్సెప్ట్ ఏంది, ఎలా చేస్తారు ఏందని. ప్రస్తుతానికైతే కొంచెం కన్ఫ్యూజన్లో నేను కూడా ఉన్నవి. ఓవరాల్గా చూసుకుంటే మాత్రము బాగుంది, బాగాలేదంటలేను. కానీ కొన్ని అక్కడక్కడ కొన్ని బిట్స్ మిస్సింగ్ ఉన్నాయి కాబట్టి మూవీ చూసినాకనే ఫైనల్ ఒపీనియన్ అయితే చెప్తాను. ప్రస్తుతానికి అయితే ఓకే అన్నట్టుగా అనిపిస్తుంది. ట్రైలర్ అయితే పర్లేదు, మ్యూజిక్ ఓకే ఉంది అన్నట్టయితే నాకు అనిపిస్తుంది. మీరేమనుకుంటారు, ట్రైలర్ చూసిరా లేదా అసలు కింద కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోకైతే నెక్స్ట్ వేళ కలుసుకుందాం.